Hi everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఇవాల్టి మన స్పెషల్ నోరూరించే రెసిపీ వచ్చేసి అలసంద చాట్. ఈ చాట్ చాలా బాగుంటుంది. మనం టిఫిన్లోకి, స్నాక్స్కి లేదా అన్నంలోకి సైడ్ డిష్లా కూడా చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేయడమే కాదు, సూపర్గా ఉంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఇలాంటి నోరూరించే అలసంద చాట్ ఎలా చేయాలో ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా బొబ్బర్లను తీసుకొని వాష్ చేసి మళ్ళీ వాటర్ పోసి 3 అవర్స్ నానబెట్టాలి. ఒకవేళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేయాలంటే నైట్ నానబెట్టి ఉంచొచ్చు. ఇక్కడ నేను ఈవినింగ్ స్నాక్స్గా చేస్తున్నాను. ఇక్కడ చూడండి, బొబ్బర్లు బాగా నానాయి. తర్వాత ఒక బౌల్లో వాటర్ పోసి కొంచెం సాల్ట్ వేసి ఆ వాటర్ బాయిల్ అయ్యాక బొబ్బర్లు వేసి ఒక 10 మినిట్స్ బాయిల్ అవ్వనివ్వండి. మంచి ప్రోటీన్ అండ్ హెల్దీ రెసిపీ. రోజు ఒకే రకం బ్రేక్ఫాస్ట్ లేదా స్నాక్స్ తిని బోర్ కొడితే ఇలా హెల్దీగా చాట్ చేసుకోండి. పిల్లలు, పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. మంచి tasty breakfast and snack recipe.
Hey Baba, hey Baba, hey Baba, oh, hey Baba, hey Baba, hey Baba.
ఈ బొబ్బర్లలో మెయిన్గా vitamins, iron, potassium, magnesium, calcium రిచ్గా ఉంటాయి. అంతేకాదు, వీటిని తినడం వల్ల చాలా టైం వరకు ఆకలి అనేది ఉండదు. ఇది ఫ్యాట్ని అలాగే బ్లడ్లోని కొవ్వు నిల్వల్ని కూడా కరిగిస్తుంది. డయాబెటీస్ ఉన్నవారు కూడా వీటిని తీసుకోవడం చాలా మంచిది. మధ్యలో ఒకసారి స్పూన్తో మిక్స్ చేసి అవి బాయిల్ అయ్యాయి అని చెక్ చేయండి. మనం ప్రెషర్ కుక్కర్లో కూడా ఉడికించుకోవచ్చు.
వాటర్ని స్ట్రెయిన్ చేసుకొని పక్కన ఉంచుకుందాం. నెక్స్ట్ మనకు తాలింపుకు ఒక ఆనియన్, పచ్చిమిర్చి, పోపు దినుసులు తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకొని ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు, ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి ఫ్రై చేయండి. ఇవి కొంచెం ఇలా ఫ్రై అయ్యాక ఇందులోనే కొంచెం పసుపు వేయండి. ఇప్పుడు ఇందులోకి బాగా ఉడికించిన బొబ్బర్లను తీసుకుందాం. తరువాత టేస్ట్కి తగిన సాల్ట్ని యాడ్ చేసుకుందాం. అన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఒకవేళ బొబ్బర్లు ఉడకకపోతే తొందరగా డైజెస్ట్ అవ్వవు, కాబట్టి ఇలా మెత్తగా ఉడకబెట్టుకోండి. చూడండి, ఇక్కడ బొబ్బర్లు బాగా బాయిల్ అయ్యాయి.
Hey Baba, hey Baba, oh, hey Baba.
మీకు నచ్చితే లెమన్ జ్యూస్ యాడ్ చేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా అన్నీ మిక్స్ చేసుకోండి. అంతే, స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. నోరూరించే బొబ్బర్ చాట్ రెడీ. మన తెలంగాణలో నాన్ వెజ్కి కాంబినేషన్గా ఇంకా స్టఫ్కి కూడా చేసుకుంటారు. మీకు ఈ రెసిపీ నచ్చిందా? అయితే ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో ఫీడ్బ్యాక్ ఇవ్వడం మర్చిపోకండి. Thanks for watching.